టీచర్స్ గారికి అందరికీ నా నమస్కారము. యాక్చువల్గా ఈరోజు మనము మీకు ఓరల్ హెల్త్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి మేడం వచ్చారు, పీడిఎస్ మేడం డాక్టర్. మీకు ప్రతిసారి మీరు ఎన్నిసార్లు బ్రష్ చేస్తారు రోజుకి? టూ టైమ్స్ బ్రష్ బ్రష్ చేయాలా? ఎప్పుడు? అండ్ నైట్ పడుకునే ముందు బ్రష్ చేయాలన్నమాట. రెండు సార్లు చేయాలా? పేస్ట్ ఎంత తీసుకుంటారు మీరు? ఆ, బఠానీ గింజంత పేస్టే తీసుకోవాలా. అందరు వీటి వరకు పెద్ద ఎంత ఉంటే అంత తీసుకుంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఎనామిల్ దెబ్బతింటుంది. ఆ? ఒక జీవితాంతం ఉండాలి పళ్ళు అనేది. ఆ, మధ్యలో పళ్ళు పోతే ఏం చేయాలో? పళ్ళు పెట్టించుకోవాలా. నార్మల్గా ఉన్నట్టు అవి ఉండవు అనమాట. అర్థమైందా? అందుకే ఏదైనా వెంటనే ఏదైనా ప్రాబ్లమ్స్, డెంటల్ కేరీస్ ఇవన్నీ ఉంటే మేడం గారు మన హాస్పిటల్లోనే ఉంటారు. ఎప్పుడైనా వచ్చి కూడా మీరు అక్కడ వచ్చి చెక్ చేయించుకోవాలన్నమాట. చెక్ చేసి ఏదైనా ఉన్నా కూడా మేడం మీకు ట్రీట్మెంట్ ఇస్తారనమాట. అర్థమైందా? డెంటల్ విషయాలు ఏమన్నా ఉన్నా కూడా మేడం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మొత్తం నీట్గా విని మీకు చెకప్స్ కూడా చేసేకి మేడం వచ్చారనమాట. అందుకే మీకు దాని మీద అవగాహన చే- కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని పెట్టారు. ఓకే.